Welcome to Prajaakshethram. గత కొన్ని రోజుల నుంచి నేటి వరకు ఇండిగో విమానాలు వందల సంఖ్యలో రద్దవుతుండడం తెలిసిందే. మిగిలిన ఎయిర్లైన్స్కు రాని ఇబ్బంది కేవలం ఇండిగోకే ఎందుకని పై పైన ఆలోచించే వారికి తప్పంతా ఇండిగోదేనని, ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే అనిపిస్తుంది. కాస్త లోతుగా ఆలోచిస్తేనే ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే కాదు, ఇండియాలో రాబోయే సంక్షోభాలకు తొలి సంకేతం అని తెలుస్తుంది. ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్తో సహా మిగిలిన ఎయిర్లైన్స్కు ఎలాంటి ఇబ్బంది లేనప్పుడు ఇండిగోకి మాత్రమే ఎందుకు ఇబ్బంది వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ముందుగా ఇండియాలో దేశీయ విమానయానం వాటాలో దాదాపు అరవై ఐదు శాతం పైగా వాటా ఇండిగోదే. ఇండిగో ఆధిపత్యం విమానయానంలో ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు. పైలట్లు పని గంటలపై dgca కఠిన నిబంధనలు తీసుకొచ్చిన కొన్ని వారాల్లోనే ఇండిగో విమానాలు రోజుకి వందల్లో రద్దవడం అంటే ఇండిగోలో పైలట్ల కొరత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇండిగో నడుపుతున్న విమాన రూట్లకు తగ్గట్టు పైలట్లు నియమించుకోవడంతో పాటు పని గంటల నిబంధనల ఆధారంగా ప్లానింగ్, మేనేజ్మెంట్ అస్తవ్యస్తంగా ఉండడంతో పాటు దానికి తోడు పైలట్లు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, అన్నిటికీ మించి కొత్తగా తీసుకువచ్చిన నిబంధనలకు అనుగుణంగా వెళ్లడం ఇండిగోకు కష్టతరం కావడంతో ఉద్దేశపూర్వకంగానే ఇండిగో తెచ్చిన సంక్షోభం కాస్త చేయిదాటి ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. పైలట్ల శ్రమ దోపిడీ, ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని పైలట్లు సాధించిన నిబంధనలు సడలించాలనే ఎత్తుగడతో ఇండిగో ఈ సంక్షోభానికి తెరలేపిందని బలమైన ఆరోపణ వినిపిస్తుంది. ఇండిగో సంక్షోభంపై కాస్త ఆలస్యంగా మేల్కొన్న కేంద్ర విమానయాన శాఖ ఇప్పటికిప్పుడు చేసేదేమీ లేక నిబంధనలను సడలించింది. రీఫండు, విచారణ, నోటీసులు, జరిమానా ఇవన్నీ పక్కకు పెడితే ఇప్పుడు పని గంటల నిబంధనలను సడలించిన ప్రభుత్వం నిబంధనలు తీసుకొచ్చే ముందు పర్యవసానాలను, నిబంధనలకు అనుగుణంగా విమానయాన సంస్థల వద్ద తగినంత మంది పైలట్లు ఉన్నారా లేదా, పైలట్ల కొరత ఉన్న సంస్థలకు చెందిన రూట్లలో కొన్నిటిని మిగిలిన సంస్థలకు అప్పగించే అవకాశాన్ని పరిశీలించారా లేదా అనేది కూడా చర్చ జరగాలి. దేశంలో విమానయానం భారీ స్థాయిలో పెరుగుతున్న క్రమంలో విమానాశ్రయాలు కట్టడంపై ప్రభుత్వాలు దృష్టి పెడుతున్నా అందుకు తగ్గట్లు పైలట్లు దేశంలో తయారవుతున్నారా లేదా, విమానయాన సంస్థలు కొత్తగా పైలట్ల నియామకాలు చేస్తున్నాయా లేదా, ఇప్పటికే ప్రయాణికులు ఎయిర్లైన్స్ నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందులు, విమానాల ఆలస్యం వంటి కనీస అంశాలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కేవలం ఎయిర్పోర్ట్లు కట్టేసి కొత్త రూట్లకు అనుమతి ఇస్తూ పోతే, అది కేవలం ఒకే సంస్థకు వందలాది రూట్లను కేటాయిస్తూ పోతే చివరకు శ్రమ దోపిడీ, పైలట్లు, ప్రయాణికుల భద్రతకు ముప్పుతో పాటు పోటీతత్వం తగ్గి గుత్తాధిపత్యం పెరిగి చివరకు ఇప్పుడు ఇండిగో ఎదుర్కొంటున్న సంక్షోభాలే ఎదురవుతాయి.